వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి ప్రతి నెల టక్కుని 1వ తారీఖు అందిస్తున్నటువంటి పింఛన్ వాలంటీర్లు చేసే ఈ పని చుట్టూ జరిగినటువంటి నీచమైన రాజకీయం వృద్ధులను నిజంగానే ఆ పండు టాకులను రాల్చేస్తూ ఉంది. మొన్నటికి మనం చూసాం, కాకినాడ రూరల్లో ఆ పింఛన్ ఇవ్వట్లేదని చెప్పి ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎండకు పింఛన్ ఎందుకు రావాలో తెలియక ఆడే కూర్చున్నటువంటి ఒక వృద్ధుడు పాపం చనిపోయారు. తాజాగా ఈ రోజు నుంచి కూడా సచివాలయాల దగ్గర పింఛన్ అందిస్తాము అని చెప్పి ప్రభుత్వం ఏం చేస్తారు మరి? ఎలక్షన్ కమిషన్ ఏమో వాలంటీర్లు ఇంటి దగ్గరకు వెళ్ళి ఇవ్వద్దు అన్నారు. మరి వీళ్ళేమో అవును ఇవ్వకూడదు, TDP plus Nimmagadda Ramesh complaint చేశారు, ఇవ్వకుండా ఆపేశారు. మరి ఏం చేయాలి? గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇవ్వాలి. ఈ రోజు నుంచి ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించినట్లుగానే కొన్ని దగ్గర ప్రారంభమయ్యాయి, కొన్ని దగ్గర మిషన్లు మొరాయించాయి, కొన్ని దగ్గర టైం కాల్ రాలే, రకరకాల ఏదో కారణాలు, ఎక్కువ మంది ఒకేసారి రావడం, వృద్ధులు వెయిట్ చేయడం, ఈ కారణాల చేత కృష్ణా జిల్లా గంగులూరులో వజ్రమ్మ అనే ఒక పెద్దావిడ, ఒక వృద్ధురాలు పింఛను కోసం అని చెప్పి కూర్చొని అక్కడేమో జనాలు ఉన్నారు, ఈమె వంతేమో రాలే, ఆడేమో పాపం ఎండలో కూర్చుండిపోయింది. కూర్చొని ఆ వడదెబ్బకు అక్కడే కుప్పకూలిపోయి చనిపోయారు. కొందరి కళ్ళు చల్లబడతాయేమో. ఇటువంటి వార్తలు వింటే కొందరి చెవులకు ఆ స్పైడర్ మహేష్ బాబు సినిమాలో కదా విలన్ పెట్టి అని అంటుంటారు. మరి ఇటువంటి వార్తలు కూడా వాళ్ళకి ఏమైనా మంచిగా మజా ఇస్తాయేమో, ఎంజాయ్ చేయండి రా. మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి అందిస్తే ఏం పోయింది? పండుటాకులా రాలిపోతున్నారు. మళ్ళీ దాని చుట్టూ రాజకీయం, తెలుగుదేశం పార్టీనే కారణం, వాలంటీర్లను ఇంటి దగ్గరకు తీసుకోలేకుండా ఇంతవరకు తెచ్చారని చెప్పి వైసీపీ మీరే కారణం, ఆ సచివాలయాల ఉద్యోగస్తులందరినీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఇవ్వచ్చు కదా అని చెప్పి టీడీపీ. ఎంతమంది చేసుకొని యాడికి ఇస్తారు, తాళాలు వేసుకొని పోయి ఇచ్చేసి వస్తారు. ఎంతమందికి ఇస్తారు వాళ్ళు? ఇంటింటికి అందిస్తుండ్రు కదా. ఎన్ని కష్టాలు పడుతున్నారు ఒక్కసారిగా పోయి తెచ్చుకోవాలంటే. పైపెచ్చు ఎండలు, కొందరికి సుమారుగా ఆటోల ఛార్జీలు పోతుంది. ఊర్లలో ఎట్లుంటారు, ఓ రూపాయి ఆటో వాడు రూపాయి ఎక్కువ అడిగినా కూడా వాళ్ళు పాపం ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఇవ్వడానికైనా ఇచ్చే పరిస్థితి లేక ఇంకోసారి ఉపయోగపడుతుంది అని. ఇప్పుడేమో ఇక్కడ ఎండకు వడదెబ్బ, అసలు ముసలి వాళ్ళను చంపేస్తున్నారు కదరా నిజంగా.